హలో అండి, అనదర్ మినీ వ్లాగ్. ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే వీకెండ్ కదండి, మా ఇంట్లో అయితే కన్ఫర్మ్గా నాన్ వెజ్ అనేది ఉండాల్సిందే. ఏంటి ట్యూన్ చేంజ్ అయింది అనుకుంటున్నారు కదా, మా హస్బెండ్ అయితే ఇప్పటి వరకు చేశారు కదండి, నేను కూడా చేయాలనుకుంటున్నాను కుకింగ్ వీడియోస్. మీ సపోర్ట్ మాకు కావాలండి. మా ఛానల్ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ మేము వీడియో పోస్ట్ చేసినప్పుడల్లా మీకు వచ్చేస్తుంది నోటిఫికేషను. సో మీరు ముందుగా చూడొచ్చండి వీడియో. ఇప్పుడు నేను చేసే రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఒకసారి మీరు కూడా చూసి మీ ఇంట్లో కూడా ట్రై చేసేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ముందుగా ఒక పాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించి దాంట్లో 2 ఇలాచి అండ్ 3 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ధనియాలండి, ఒక కర్రీ లీవ్ కూడా వేసేసుకోండి. అవి వేసేసి బాగా ఫ్రై చేసేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే నాన్ వెజ్ కదా, స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి అండ్ ఒక ఆనియన్ కూడా వేసేసి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చాక 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న 2 టొమాటోస్ కూడా వేసేసేయండి. వేసేసి చికెన్ వేసి చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక ఆయిల్ ఇలా పైకి వచ్చాక కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడే కర్రీ అనేది చాలా బాగుండిద్దండి. ఆ పీస్ అనేది కూడా కుక్ అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కొంచెం పసుపు వేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ ఆగి మనకి టేస్ట్కి తగిన సాల్ట్ కూడా వేసేసుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోండి. మళ్ళీ మూత పెట్టేసి ఇలా మూత తీసేసి చూసారా ఎలా ఆయిల్ పైకి వచ్చిందో, సేమ్ ఇంతేనండి. నెక్స్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసేసి బాగా కుక్ చేసుకొని నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదండి, అది కూడా దీనిలో చల్లేసుకోండి. ఇలా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా నాకు చెప్పండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి, అసలు ఎవరైనా ఇష్టపడి తింటారు. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసేయండి అండి. చూసారా ఎలా ఉందో. కర్రీలో మాత్రం ఆయిల్ అనేది ఎక్కువ ఉంచుకోండి, అప్పుడే సూపర్గా టేస్ట్ అనేది బాగుంటుంది. పీసెస్ కూడా మంచిగా కుక్ అవుతాయి. చూసారా ఎలా ఉందో. ఈ వీకెండ్ మా కర్డ్తో ఎండ్ చేసేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. Thanks.